రేపు పార్టీ గురించి నేను అన్ని పేపర్లో కొన్ని కూడా ఉన్నానని నిన్న నేను పేపర్లో రావడం కానీ మీరు కూడా కొన్ని ఇన్సిడెంట్లు రాయడం ఎందుకంటే మంచిది ఎందుకంటే పబ్లిక్ అవేర్ సొసైటీ వాళ్ళ నుంచి మీరు అని హైలైట్ చేసి వచ్చిన్న యూత్ గా ఆ చూసి నేర్చుకుంటారు సో ఏంటంటే నేను ఈ మీ ద్వారా నేను అనేది ఏంటంటే ఫేక్ న్యూస్ మాత్రం ఒక పర్సన్ మీద రాయొద్దు అని చెప్పి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను తెలుసుకొని నిజంగా ఉందంటే ఏదో రాయద్దు లేదంటే లేదు లేదంటే కానీ ఎలా వెళ్ళాలి ఒకవేళ నిజంగా ఇంకా చేసినా ఇంకా రాస్తున్నారు అనుకోండి చాలా కోర్టు కానీ లేకపోతే నిజంగా ఎవరన్నా రాస్తే నేను డైరెక్ట్ కోర్టుకెళ్ళా కోర్టులో తీసుకుంటాను నేను ఫైల్ చేస్తాను తెలుసు ఎందుకు నోటీస్ వస్తుంది ఒకవేళ ఒకవేళ అటువంటిది వాళ్ళు కనుక ఫేక్ కనుక చేయగలిగితే నేను పోలీస్ స్టేషన్ కూడా కంప్లైంట్ ఇవ్వడానికి రెడీ